Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. గోధుమ పిండి బెల్లంతో ఇలా పిల్లలకి స్నాక్స్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి, అంత బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మరి గోధుమ పిండి బెల్లంతో చేసుకునే ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక బేషన్ తీసుకున్నాను. దాంట్లోకి పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. గోధుమ పిండి అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు. దీంట్లోకి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ చేసుకోవటానికి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక కప్తో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకుంటున్నానండి. ఏ కప్తో మనం బెల్లం వేసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న చిన్న బద్దలు అనేవి లేకుండా బెల్లం మొత్తాన్ని ఈ వాటర్లో కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మరిగి ఇలా ఒక పొంగు వస్తున్నప్పుడు దాంట్లో మనం మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని అయితే వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు, కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. అంటే మనం చేత్తో పట్టుకొని చూస్తే మనకి చేతికి జిగురు జిగురుగా స్టిక్కీగా తగిలితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక స్పూన్ అయితే గోధుమ పిండి వేసుకున్నానండి. దీంట్లోకి ఒక గరిటెడు వరకు నూనె వేసుకొని మనం దీన్ని పేస్ట్లా అయితే చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ముద్దలు అనేవి లేకుండా ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలండి. పేస్ట్ లాగా చేసుకొని దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి గోధుమ పిండిని ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా అయితే కొంచెం కొంచెం ముద్దను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి నాకు ఒక 5 వరకు బాల్స్ అయినాయండి. చూడండి, 5 వరకు అయినాయి. ఇప్పుడు ఫ్లోర్ మీద నేను కొంచెం పొడి పిండిని వేసుకొని దీన్ని అయితే చపాతీలాగా ఒత్తేసుకుంటున్నానండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకున్నాను.
చూడండి, ఈ విధంగా ఒత్తేసి ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మొత్తం 5 చేసుకున్నాను కదండి, ఐదింటిని కూడా ఒత్తేసుకున్నానండి. ఇక్కడ నేను వీడియో లెంత్ అయిపోతుందని మొత్తం క్లియర్గా చూపించలేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా ఆయిల్ బ్రష్తో ఆ పేస్ట్ మొత్తాన్ని ఈ చపాతీకి పట్టేలాగా పట్టించుకోవాలండి. చూడండి, ఇలా పట్టించిన తర్వాత కొంచెం గోధుమ పిండిని పొడి పిండిని వేసుకొని మళ్ళీ వేరొక చపాతీ వేసి మళ్ళీ మనం మిక్స్ చేసుకున్నటువంటి గోధుమ పిండి మిక్స్చర్ ఉంది కదండి, దాన్ని వేసి పొడి పిండిని వేసుకుంటూ ఇలా ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న 5 చపాతీలని వేసుకొని సేమ్ ప్రాసెస్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా దాన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట చిన్నగా. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా ఊడిపోకుండా ఈ విధంగా అతికించుకోవాలి. ఈ విధంగా అతికించుకొని మనం చేత్తో ఈ విధంగా అనుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీన్ని మధ్యకి మడుచుకొని మళ్ళీ చివరిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి మంచిగా లేయర్ లేయర్గా వస్తుందండి ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు ఇంకొంచెం పొడిపిండిని వేసుకుంటూ దీన్ని చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలండి. దీన్ని అయితే కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, మరీ పలుచగా ఒత్తుకుంటే మనకి లేయర్స్ అనేవి బాగా రావండి. కొంచెం మీడియంగా మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నేను చపాతీ చేసుకున్నాను కదా. ఇప్పుడు సైడ్స్ని 4 సైడ్స్ని కూడా ఇలాగా మన దగ్గర పిజ్జా కటర్ కానీ నైఫ్ కానీ ఉంటుంది కదా, దాంతో అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసి తీసేయాలండి. చూడండి, ఇప్పుడు వీటిని మనం మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే కార్తీలు ఉంటాయి కదండి, మనకి మైదా పిండితో చేస్తారు, అలా ఆ షేప్లో కట్ చేసుకుంటున్నాను. పొడవు పొడవుగా ముక్కలైతే. కార్తీలు అయితే మైదా పిండితో చేస్తారండి. ఇక్కడ నేను డిఫరెంట్గా గోధుమ పిండితో చేసి పాకం పడుతున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని వీటిని అయితే మజ్జిగ కట్ చేసేసుకున్నానండి. మరీ మందంగా లేవు, అలా అని పలుచగా కూడా లేవండి. నేను మీడియంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి. ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తాను కదండి. చూడండి ఎంత మందంగా ఉందో. మనకి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఒకదాని మీద ఒకటి చపాతీ పెట్టి చేసాం కదా, లేయర్స్ లేయర్స్ అనేవి ఆయిల్లో ఫ్రై అవుతూ లేయర్స్ అనేవి రిలీజ్ అవుతాయండి బయటకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ గోధుమ పిండి కార్తీలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. ఒకదానికొకటి అతుక్కుంటాయనే భయం కూడా ఏముండదండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఒక సైడ్ కొంచెం మంచి కలర్ అయితే వచ్చింది కదా, వీటిని ఇంకొక సైడ్కి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక సైడ్కి టర్న్ చేసి ఒక 2 నిమిషాలు అలానే వదిలేసాను.
2 నిమిషాల తర్వాత చూడండి, రెండు సైడ్స్ కూడా ఫ్రై అయిపోయి మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. వీటిని బయటకైతే తీసేస్తున్నాను ఆయిల్లో నుంచి. చూడండి, ఆయిల్లో నుంచి వీటిని బయటకు తీసేస్తున్నాను. మంచిగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఆయిల్లోంచి బయటకు తీసేసుకున్నానండి. చూడండి, ఎంత బాగా మనకి లేయర్స్ లేయర్స్గా విడివిడిగా వచ్చాయి చూస్తున్నారు కదా. చూడండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం ఫ్రై చేసి మనం ఆయిల్ ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం పాకం ఉంది కదండి, దాన్ని ఒకసారి స్టవ్ పైన పెట్టి మనం జస్ట్ ఒక్క మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలంటే వేడి వేడి చేస్తున్నానండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఇవి మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వాటికి పడుతుందండి, బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది పాకం. చూడండి, పాకం మొత్తాన్ని ఒకసారి వీటిని కలిపేసుకోవాలండి. కలిపేసి మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. 2-3 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి, పాకం మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్నాయి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అప్పటికప్పుడు చేసి చేయొచ్చండి. ప్రిపేర్ చేసి గంటలు గంటలు పక్కన పెట్టాల్సిన పని కూడా ఏమీ ఉండదు. గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటూ ఉంటారు కదా, ఇలా హెల్తీగా స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మనకి చేయటం కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు ఈ గోధుమ పిండి బెల్లం స్వీట్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.